పాహి లోక ప్రభో, పాహి లోక ప్రభో, పాహియని వేడుమా పాహి లోక ప్రభో. నిన్ను స్తుతించుచు నీవు ప్రభుడవని చెన్ను మీరగ నమ్మి యున్నాము సత్ప్రభో. నిత్యమా తండ్రి భూ లోకంబంతయు నిన్ను భక్తితో నారాధించుచున్నది మా ప్రభో. దేవలోకాధిపతులు దూతల సమూహము దేవాయని కొల్చుచున్నారు నిన్ను ప్రభో. పరిశుద్ధ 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 ప్రభువా, పరలోక సేనాధి పతివైన మా ప్రభో. ఇహలోకం వంతయు పరలోకం వంతయుని మహిమ మహాత్మ్యముతో ఉన్నవని మా ప్రభో. కెరూబులను దూతలు సెరుపులను దూతలు తిరముగా నిన్గుని ఆడుచున్నారు మా ప్రభో. నీదపోస్తలుల మహిమగల సంఘము ప్రోదిగా నిన్ను తించుచున్నది మా ప్రభో. నిత్యము ప్రవక్తల యుత్తమా సంఘము సత్యముగా నిన్ను తించుచున్నది మా ప్రభో. ధీరహత సాక్షుల వీర సైన్యమంతయు సారేకు నిన్ను తించుచున్నది మా ప్రభో. నిత్యమా ఆత్మ్యము గల తండ్రివైన నిన్నును నీదు పూజ్యుడగు నిజ అద్వితీయ సుతు నిన్ను ఆదరణ కర్తయై నట్టి శుద్ధాత్ముని అంతటా నుండు సభ ఒప్పుకోను నిన్ను ప్రభో. పాహి లోక ప్రభు, పాహి లోక ప్రభు, పాహియని వేడుమా పాహి లోక ప్రభో.